మాత నర్మదే హర్. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి, శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఆ భగవంతుడి దత్తుడి దయవలన నర్మదలో ఈరోజు చివరి పుష్కరిణి, పుష్కరం నర్మదా పుష్కరాల్లో చివరి రోజైన ఈరోజు బాల నర్మద జలాన్ని మేము సేకరించుకున్నాం. నర్మదా పుట్టిన స్థలంలో నర్మదను కమండలంలో తీసుకున్నాం. ఇక్కడ దర్శనం చేసుకుని ఇక్కడి నుంచి ఇక్కడ కొంతకాలం సాధన చేసుకోవడానికి సంసిద్ధమవుతున్నాం మిత్రులారా. ఇదే మాత నర్మదా మాత పుట్టిన స్థలం. మీకు ఇవన్నీ కూడా చూపిస్తాను. నర్మదా మాత పుట్టిన స్థలం, పెద్ద జలపాతం ఇటు పక్క ఉంది, మనకు చెట్లల్లో కనిపించడం లేదు. ఇదంతా కూడా అద్భుతమైన దేవాలయం. ఇది చాలా అభివృద్ధి చెందింది. గతంలో మేము వచ్చినప్పుడు ఇంత అభివృద్ధి తక్కువ ఉన్నది. ఇప్పుడు చాలా అడ్వాన్స్గా అసలు చాలా పెద్దగా గొప్ప స్థాయిలో ఇదంతా అభివృద్ధి చేశారు. అమ్మవారి నది, అమ్మవారి చిన్న బావిలాగా చిన్న పాయలాగా మొదలై అంచెలంచెలుగా ఎదిగి బాల నర్మద మహా అద్భుతంగా మారిపోయింది. మనం జబల్పూర్లో చూసాం కదా, బీడాఘాట్లో ఎంత పెద్ద జలపాతాలు మనకు దర్శనమిస్తున్నాయో అలాంటి అద్భుతమైన స్థాయికి నర్మద చేరింది. మానవుని మహోన్నతమైన శక్తి బాల్యం మామూలుగానే మొదలవుతుంది, కానీ అఖండంగా మారిది చివరికి సముద్రంలో కలుస్తుంది. ఈ నర్మదా మాత ఎంతోమంది యోగులను సిద్ధపురుషుల్ని తరింపచేయడానికి అవతరించిన మహా అద్భుతమైన దేవత. ఈ నర్మదా మాతే మనకు ఎన్నో నదులు ఉన్నాయి. ఈ నదులన్నిటికి కూడా అందరికంటే పెద్దది అక్క అన్నమాట. గంగాదేవికి కూడా అక్క ఈవిడే. గంగాదేవి అనే మనం స్నానం చేస్తాం కదా కాశీలో, ఆ గంగాదేవి అక్కనే నర్మదా. నర్మదా మాత అనేది పెద్ద ఆవిడ, నదులల్లో పెద్ద ఆవిడ. ఆవిడ చాలా శక్తివంతురాలు నర్మదా దేవత. ఆమె ముసలి మీద సంచరిస్తుంది. ఇది మనం రేవా అని కూడా పిలుస్తారు, రేవా నది. ఎందుకంటే మనకు రామాయణంలో వస్తుంది రేవా నది గురించి చెప్తారు. రేవా అనేది ఒక అద్భుతమైన నది. అందుకని మిత్రులారా, ఈరోజు మనం అందరం కూడా నర్మదా మాతని ఆమె మన శక్తిని ప్రసాదించే ఆమె దేవాలయాన్ని, ఆమె స్థానాన్ని, ఆమె బాల్యావస్థలో ఉన్న పుట్టిన స్థలాన్ని సందర్శించాలి. అందరికీ మంచి జరగాలి, లోకహితం మేలు జరగాలనే సంకల్పమే మానవునికి ఉండాలి. అలాంటి శక్తివంతి దైవమైన స్వరూపమే నర్మదా మాత. యోగుల హృదయాల్లో ఎక్కువగా నర్మదా మాతను స్మరిస్తున్నారు. వాటిల్లో నర్మదా గంగా, మాత నర్మదే హర్ మాత గంగే హర్ అంటారు ఎప్పుడైనా. ఎందుకంటే నర్మదా తర్వాత అంత శ్రేష్టం నర్మదా గంగా, తర్వాత ఈశ్వరుడు, తర్వాత దత్తుడు. మిత్రులారా, జయ గురుదత్త. ఇది మీకు చూపించాలని ఈ విషయాన్ని అంతా తెలియజేశాను. ఒకసారి అంతా చూడండి. ఇదంతా కూడా నర్మదా మాత పుట్టిన స్థలం. సర్వమంగళీ భవ.